హలో అండి. ఏంటి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏముందండి, మా వాడికి స్కూల్లో ఏదో యాక్టివిటీ ఉందంట. నాకు ఏదన్నా mask చేసి అని అడిగాడు. సరే ఏం mask కావాలి నువ్వే చెప్పరా అని అడిగాను. డాగ్ mask చేసి అన్నాడు. సరే చేసేది ఏదో పర్ఫెక్ట్గా చేద్దామని చేస్తున్నా. ఒప్పుకున్న పెళ్ళికి డోలు వాయించక తప్పద్దా మరి? అయినా నాకు ఒకటి అర్థం కాలేదు, ఈ స్కూల్ వాళ్ళు యాక్టివిటీస్ హోంవర్క్స్ అంటూ మనకిస్తున్నారా లేకపోతే పిల్లలకి ఇస్తున్నారా? మన చిన్నప్పుడు కూడా మనం ఇన్ని చేసి ఉండమండి. నిన్న పొద్దుననగా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నంకి అయిందండి. ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటూ చేసేసరికి మధ్యాహ్నం అయింది. ఈ లోపమే మా వాడికి ఆత్రం ఆగక ఎంతసేపటికి ఇవ్వుమా నేను పెట్టుకొని బయటకు వెళ్తా అన్నాడు. రే వద్దురా, బయట కుక్కలు ఉన్నాయి, ఆ కుక్కలు చూసి ఇదేదో పెద్ద కుక్క వచ్చిందని నీ పైన పడతాయని చెప్పాను. స్కూల్ వాళ్ళు ఇచ్చే హోంవర్క్స్ మనకా పిల్లలకా? మీరు కూడా నాలాగే ఫీల్ అయితే కామెంట్ చేయండి. అండ్ డాగ్ mask అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బౌ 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 బౌ.